అక్కడికి అది అయిన తర్వాత బ్లడ్ షీట్ గబా గబా మార్చేస్తారు మమ్మల్ని పంపించేసి మా అన్నయ్య ఏంటంటే ట్రీట్మెంట్ భయపడి ఇంకెక్కడైతే ఏం చేస్తారని భయపడి మా అన్నయ్యకి మా అన్నయ్య ఏమో వాళ్ళకి దండం పెడుతున్నారు ఇక్కడికైనా కాస్త ఇప్పటికైనా కాస్త చూడండి అని కాలు పట్టుకున్నారండి మళ్ళీ ఆ లోపల వచ్చిన డాక్టర్ కి సరే అయిపోయిన తర్వాత లెవెన్ ఓ క్లాక్ ఆయనకి ఆక్సిజన్ తీసి ఎన్ఐ వియ్యా సాయి విజయ్ ఎన్ఐవి అయినా పెట్టారు ఎన్ఐ పెట్టారు ఆక్సిజన్ తీసేసి ఎన్ఐ పెట్టారు అంటే మార్నింగ్కే నేను వెళ్ళే మార్నింగ్ కే ఏదేమైనా వైద్యుల నిర్లక్ష్యం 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 ఎన్ఐవి పెట్టారు అంటే ఎన్ఐవి పెట్టే విధానం కూడా మీకు చెప్తానండి ఇప్పుడు పేషెంట్ అనేది లాక్కుంటారు కాబట్టి ఎన్ఐవి పెట్టేటప్పుడు చాలా భద్రంగా పెట్టాలి నోట్ తీసుకుంటారా దీంతో తీసుకుంటారా నోస్ ని ఇలా ముడిచేసి ఇంతలా ఎన్ఐవి పెడితే ఆ మనిషి ఎట్లా బ్రీతింగ్ ఎలా అవుతుంది అబ్జర్వ్ చేసుకోలేకపోతే నేను మూడు సార్లు తిరిగితే ఏం కండి నోట్ తో తీసుకుంటారు ముక్కుతో తీసుకో ఏ చిన్నపిల్లడి లాగా అని గెసరుకుంటే ఆయన అంత మనిషి అయితే కాదు కాకపోతే తన అబ్బాయిని చెప్పుకోలేని పరిస్థితిలో నేను కిందకు చూసేసరికి నర్స్ ఇలా అనిచేస్తున్నాను పనిచేస్తున్నప్పుడు ఇంకా వెంటనే మళ్ళీ క్యాక్యులేస్తాను ఏం పీకుతున్నావు అని చెప్పి తీసి ఆ నోస్ ని పైకెట్టారు పైకెట్టాక బాకొచ్చి ఊపిరించుకున్నారు అప్పుడు కూడా నైన్టీ ఫైవ్ నైన్టీ త్రీ నైన్టీ ఫోర్ స్టార్ అట్లానే కొట్టుకుంటుంది అప్పుడు ఆయన చనిపోయినట్టు ఫైవ్ థర్టీగా మీరు కలిసారు డాక్టర్స్ కలిసారు మీరు డాక్టర్స్ ఎవరు రావట్లేదు అయిపోయింది ఇది అయిపోయిన తర్వాత డాక్టర్స్ ఎవరు వస్తారా ఎవరు వస్తారా అని వెళ్ళి తిరిగి తిరిగి కేవలం ఈ బ్లడ్ వల్ల అతనికి కాయసం పెరిగిపోతుంది అప్పుడు ఏమండి ఎయిటీ సిక్స్ కి వచ్చేసింది సార్ సడన్ గా ఎయిటీ సిక్స్ ఎయిటీ సెవెన్ ఎయిటీ సిక్స్ ఎయిటీ సెవెన్ ఇలా కొట్టుకుంటుంది సడన్ గా ఎయిటీ వన్ కి వచ్చేసిన తర్వాత నేను మేడం దగ్గరికి వెళ్ళి మేడం ఏంటి హార్ట్ బీట్ పడుతుంది హార్ట్ బీట్ పడుతుంది అని అన్నప్పుడు అలా మాట్లాడుతున్నా ఇప్పటికి పది సార్లు ఎన్ని సార్లు వెళ్ళి వస్తున్నాం లోపలికెళ్ళి అయితే తర్వాత మేడం వాళ్ళు మొక్క స్టాఫ్ అందరూ ఉంటుండగా నేను వెళ్ళినప్పుడు అక్కడ స్టాఫ్ మాట్లాడుతున్నారు సెవెంటీ ఎయిట్కి వచ్చేసింది నేను మైండ్ లో ఎయిటీ వన్ ఉంది అని వెళ్ళి వాళ్ళు అక్కడ ఉంటుండగా ఎయిట్కి వచ్చింది మళ్ళీ నేను వచ్చి మేడం చెప్తే అప్పుడు ఇవి వెళ్ళి మెడిసిన్ ఇచ్చింది అప్పుడు కూడా అడిగాను ఇదనా మీ ట్రీట్మెంట్ అని ఇప్పుడు మీకు చెప్పాను కదా ఎయిటీ వన్ ఎయిటీ సిక్స్ వస్తుంది ఇప్పుడు సెవెంటీ నైన్ మీకు చెప్తే మీరు వెళ్ళారు తిరిగాని అంతేనండి అప్పుడు వెళ్ళారు అక్కడి నుంచి మమ్మల్ని పంపించలేదు తీసుకెళ్ళిపోతాను సార్ ఎప్పుడైతే పదకొండు గంటల మీ నిర్ణయం లామా అంటారు కదా మన ఇష్టపూర్వంగా తీసుకెళ్లేదు లామాని మనకి సంతకం పెట్టమంటే నేను పెట్టాలంటే రీజన్ కావాలన్నా మా ఇష్టపూర్వకం కాబట్టి నేను సంతకం పెట్టాను ఎందుకంటే మేము డబ్బులు ఎక్కడైనా పే చేసుకుని పెట్టుకుంటాం లామా మీద కూడా నేను సంతకం పెట్టానండి